నమస్తే అండి, నేను మీ Prasanna. Welcome to simple garden. ఈరోజు మన తోటలో హార్వెస్ట్ చేద్దామండి. ఊరెళ్ళి వచ్చాము కదా, చాలా రోజులు అయిపోయింది. అక్కడక్కడ టమాటాలు పండిపోయి ఉన్నాయి, అన్నీ ఇవాళ కోసేసుకుంటాము. ప్రతిరోజు నేనైతే ఏ రోజు పండినవి ఆ రోజే కోసుకొని కూర వండుకునేదాన్ని అండి. ఈ ఉడతల భయానికి అవి కొట్టేస్తున్నాయని. ఇప్పుడు మేము ఒక వారంగా ఊర్లో లేము కాబట్టి ఆ పండిపోయిన టమాటాలు అలా ఉన్నాయి, ఏదో చూసినట్టు లేవు. వీటిని చాలా చిన్నగానే ఉన్నాయండి, సైజు రాలేదు. ఎండలు కదా, ఎండలకి బాగా ఎండిపోయినాయి చెట్లు, సరిగా రాలేదు పంట. కానీ ఆ చిన్న చిన్న కాయలే పండి ఉన్నాయి. అవన్నీ ఇవాళ హార్వెస్ట్ చేసేస్తున్నాను. కొన్ని ఉన్నాయండి, ఒక పావు కిలో కూడా రాలేదు పూర్తిగా. అన్నింటినీ ఇవాళ కోసేసుకుందాము. ఇవైతే చెట్లు బాగా ఎండిపోయినాయండి ఈ సైడ్ వేసినటివి. ఇవన్నీ తీసేసి క్లీన్ చేసేసి ఇక్కడ వేరే చెట్లు ఏమన్నా వేయాలి. ఇంకా చూడండి ఎన్ని వచ్చినాయో టమాటాలు. చాలా తక్కువ, పావు కిలో కూడా రాలేదు ఈరోజు. ఏమండి, దోసకాయ ఉన్నది ఒకటేను, కోసుకుందాము. లాస్ట్ హార్వెస్ట్లో ఒక 5-6 ఉన్నాయి, కోసుకున్నాము. ఈ హార్వెస్ట్కి మాత్రం పండింది ఒక్కటే ఉన్నది, కూర చేసుకుందామని ఇవాళ దాన్ని కోసుకున్నాను. వంకాయలు ఉన్నాయండి, కోసుకుందాము. చాలా బాగానే ఉన్నాయి వంకాయలు. ఇప్పుడు ఈ వంకాయ చెట్లు కాపు అయిపోయిందని నేను తీసేయాలనుకున్నాను, కానీ మా బంధువులు వచ్చిన వాళ్ళు, ఇంటికి వచ్చిన వాళ్ళు చెట్టు మొత్తం తీసేయాల్సిన పని లేదు, ఒక అడుగు వరకు హైట్ పెట్టి పెట్టి దాన్ని కట్ చేసేయండి, మళ్ళా చిగుర్లు పెట్టుకొని చెట్టు బాగా వస్తుంది, కాయ వస్తుంది అని చెప్పినారు. అలాగే చేశాను. చాలా హ్యాపీ అండి. చెట్టు మొత్తం తీసే పని లేకుండా అలా అంతవరకు కట్ చేసేసినాను. మళ్ళీ ఇగుర్లు పెట్టి కాయలు వచ్చినాయి. నేను మరి విత్తనం పెట్టి చెట్టు రావడానికి నాకు 5-6 నెలల టైమే పట్టింది కదా ఇవి రావడానికి. ఇప్పుడైతే అంత శ్రమ పడకుండా చెట్టు ఒక అడుగు వరకు ఉంచి కట్ చేసేసినాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో కాయలు. చెట్టు కూడా బాగా వచ్చింది. ఈ చిట్కా కానీ మీకు ఎవరికైనా తెలియకపోతే ఇలా చేసుకోండి. చెట్టు మొత్తం తీసే పని లేకుండా చెట్టు ఒక అడుగు వరకు ఉంచి కట్ చేసుకుంటే మనకు మళ్ళీ కాపు వస్తుంది. బాగానే వచ్చినాయండి. అయినా కూడా ఒక అర కిలో వరకే చాలు. ఇది చూడండి, చాలా చిన్న చెట్టు. సంతలో నుంచి నేను వంకాయలు తెచ్చుకుంటే అది ఒకటి పండిపోయి ఉన్నది. దాన్ని ఎండబెట్టిన గింజలు వేసినాను. చిన్న చెట్టుకే కాయలు వస్తున్నాయి. అది బెండకాయలు ఉన్నాయండి, కోసుకుందాము. ఈసారికి ఇదే ఫస్ట్ హార్వెస్ట్. బెండకాయలు చెట్లు వేసిన తర్వాత ఇప్పుడే వస్తున్నాయి. ఎంత బాగున్నాయి చూడండి, లేతగా ఫ్రెష్గా ఉన్నాయి కాయలు. ఇవి కొన్నే ఉన్నాయి కానీ కోసుకుందాము.
మన చేతులతో మనమే పండించి కోసుకొని తినడము అదృష్టం అనే చెప్పాలి. ఇవి పురుగు మందులు ఏం వాడం కదండి, మనకు తెలిసినట్లు ఉంటుంది. అదే షాప్లో కొన్నామంటే వాళ్ళు ఏం మందులు వేస్తారేమో కదా. అందుకని మన పెరట్లో మనమే పెంచుకున్న కూరగాయలు మనకు సంతోషం. ఈ లాంగ్ బీన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయండి. ఈరోజు ఒక వారం తర్వాత వచ్చినాము. చెట్టు నిండా ఎక్కడ చూసినా కాయలే ఉన్నాయి. ఈరోజు బాగా కోయడానికి కూడా చాలా టైం పట్టేట్టుగా ఉంది. ఇవన్నీ ఎన్ని కాయలు ఉన్నాయో. హ్యాపీ హార్వెస్ట్ ఈరోజు మాత్రం లాంగ్ బీన్స్. ఈ చెట్టు ఎన్నిసార్లు పడిపోయిందండి గాలి వానకి. పడిపోయిన ప్రతిసారి మళ్ళీ నిలబెట్టాను. అది ఇలా నాకు హ్యాపీనెస్ మిగిల్చాలని చెట్టు ఉన్నదేమో. చూడండి, చాలా కాయలు ఉన్నాయి, ఎంత పొడవు ఉన్నాయి చూడండి లాంగ్ బీన్స్. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇవి నేనే కొనుక్కొచ్చిన విత్తనాలు కాదు కదా, నా చేత్తో నేనే విత్తనాలు సేకరించుకొని మన తోటలో ఒక్క చెట్టు వస్తే దాంట్లో నుంచి విత్తనాలు సేకరించి ఇలాగా వేసుకున్నాను. చాలా బాగా హార్వెస్టింగ్ వచ్చిందండి ఇది లాంగ్ బీన్స్. చూడండి, మొత్తం ఈ చెట్టు తీగలు కాయలు ఒకేలాగా ఉన్నాయండి. బాగా పైకి కనిపించినవన్నీ కోసుకున్నాను, లేనివి కనపడనివి వెతికి వెతికి కోస్తున్నాను. చూడండి ఎన్ని వచ్చినాయో, బుట్ట నిండిపోయింది. 1 కిలో పైన వచ్చినాయి అనుకుంటున్నాను ఈరోజు. హ్యాపీ హార్వెస్ట్. గా ఎర్ర చిర్రాకు కోసుకుందామండి మన తోటలో. ఇవాళ ఒట్టిదే పులగూర చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకని ఉన్న ఆకులో మనకు కావాల్సినంత కోసుకుంటున్నాను. నేను ఈ పువ్వులు బట్టి పొన్నగంటాకు అనుకున్నానండి, కాదు ఇది ఎర్ర చిర్రాకు, నాటాకు, నాటు చిర్రాకు అని చెప్పినారండి. నాకు కొమ్మలు ఇచ్చినామే. చూడండి, తట్ట నిండా కోసుకున్నాను ఆకు.
కోసుకుందామండి.
మన తోటలో నేనే పండించుకొని కోసుకుంటున్నాము.
ప్యాషన్ ఇలా ఉంటుంది. ఎర్రది.
ఇది పాలకూర అండి. చాలా రోజులైంది పాలకూర వస్తుంది కానీ మిడతలు తినేస్తున్నాయి. మనకు మిగిలేది తక్కువ, అవి తినేది ఎక్కువ అయిపోయింది. సరే, ఉన్న మటుకైనా కోసుకుందామని ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడున్న మామిడి చెట్టును చూసారా, ఇది మా మనవడు నాటినాడండి హర్ష. 1 సంవత్సరం అవుతుంది దాన్ని నాటి. చాలా బాగా వస్తుందండి ఆ చెట్టు. ఇంకా ఆయన పెద్ద అయ్యే లోపలికి అది పెద్ద కాయలు కాస్తుందేమో మాకు, అట్టాగే అనుకుంటున్నాము.
గోంగూర ఉందండి, కోసుకుందాము. ఈ గోంగూర నాటు గోంగూర అండి. ఇది మన అరచేయి ఎలాగ వేళ్ళు ఉంటాయో 5 వేళ్ళు అలాగా ఆకులు కూడా ఇలా దీనికి అలాగే ఉంటుంది. 5 లాగా ఆకు అరచేయిలాగా ఉంటుందండి. కానీ ఇది కూడా గోంగూరేను. పులుపు మామూలు గోంగూర ఉన్నట్టే ఉంటుందండి. అందుకే సరే కోసుకుంటున్నాము. కట్ చేసినామంటే మళ్ళీ బాగా ఫ్రెష్గా వస్తూ ఉంది. అలాగే వదిలేస్తుంటే తెల్లగా పాలిపోయినట్టు అయిపోతూ ఉంది ఆకు, కాయలు కూడా వచ్చేస్తున్నాయి. అందుకని వారానికి ఒక రోజైనా గోంగూరని కోసేసుకుంటున్నాము. గోంగూరలో ఐరన్ ఎక్కువ ఉంటుంది కదండి, రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి అది మంచిదని చెప్తా ఉంటారు. ప్రతిరోజు ఒక స్పూను గోంగూర పచ్చడిని అన్నంలో తీసుకోవాలండి. కానీ గోంగూరని మనము తప్పకుండా మన పెరట్లో పెంచుకోవాలి. గోంగూర అంతా కోసుకొని ఈరోజు కూర చేసుకుందామండి. చూడండి, తట్టు నిండా వచ్చింది ఆకు, ఎంత బాగుంది చూడండి.
ఇదిగోండి నాటు గోంగూర చూడండి, అది మన అరచేయి ఉన్నట్టుంటుంది ఆఖరి.
నేను చెప్పాను కదా అరచేయి ఎలాగుంటుందో అలాగా 5 వేళ్ళకున్నట్టుగా ఉంటుందండి గోంగూర. మరి ఇది పన్నుగంటాకు, మనం తోటలో బాగా పండుతుందండి పన్నుగంటాకు. నీళ్ళు బాగా పడతాయి కదా ఆ చెట్లు పెట్టిన చోట తీగలు అల్లుకొని పోతూ ఉంటుంది పొదరిల్లులాగా మొత్తం పన్నుగంటాకును. మనకు అవసరమైనప్పుడు కోసుకుంటూ ఉంటాను నేను. ఈరోజు హార్వెస్ట్ చేసి చూపిద్దామని కోస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి. నేను ఒక్కదాన్నే కోయలేకపోతున్నానండి, అందుకనే మా వారి సాయం కూడా తీసుకున్నాను ఈ పన్నుగంటాకు కోసుకోవడంలో.
మన తోటలో పొన్నగంటాకు హార్వెస్ట్ చేసింది, తట్ట నిండా కోసుకుందాం. పూజ కోసం మందార పూలు కోసుకుందామండి.
మన చెట్లో ఉన్న మందారాలన్నీ కోసేసుకుందాము ఆ దేవుని సేవకై. మన తోటలో తొలిసారి దానిమ్మ పువ్వు పూసిందండి చెట్టుకి. ఈ ఇయరే పూసింది. లాస్ట్ ఇయర్ నేను చెట్టు పెట్టాను, ఫస్ట్ సారి పూలు పూసింది. ఇది కాయ అయ్యి పండు అవుతుందో లేదో తెలియదు కానీ ఫస్ట్ పువ్వు పూసింది కదా, ఈ సంతోషాన్ని మీతో షేర్ చేసుకుందామని ఇలా చూపిస్తున్నానండి.
ఈరోజు మన హార్వెస్ట్ అండి. పొన్నగంటాకు, గోంగూర, పాలకూర, ఎర్ర చిర్రాకు, లాంగ్ బీన్స్ చాలా ఎక్కువ వచ్చినాయి ఈరోజు. Happy harvest. అలాగే మందార పూలు పూజ కోసం టమాటాలు, బెండకాయలు. ఇదే ఫస్ట్ సారి అండి ఈ సీజన్కి మనం బెండకాయలు కోసుకోవడం. పోతే ఒక కూర దోసకాయ, వంకాయలు. Happy harvest. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.